Hello friends, welcome back to Aadhya Sarees Collections. ఇవాళ కూడా సూపర్ కలెక్షన్తో మీ ముందుకు వచ్చేసాను. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు అండి. Before going into the video మేము చెప్పే డీటెయిల్స్ కొంచెం వినండి. మిస్ప్రింట్ ఎక్కడైనా ఉండొచ్చు, మిస్టేక్ కూడా ఎక్కడైనా ఉంటే ఉండొచ్చు. మిస్టేక్ 100% అయితే చెప్పలేం, కానీ మిస్ప్రింట్ మాత్రం ఎక్కడైనా ఉంటుంది అనుకొని తీసుకోండి. ఎందుకంటే ఇవి సెకండ్స్ అండ్ శారీస్ రావడానికి 13 వర్కింగ్ డేస్ పడుతుంది. ఒకవేళ డ్యామేజ్ పెద్దగా ఉండి కట్టుకోలేకుండా ఉంటే ఎక్స్చేంజ్ చేస్తాను. పార్సల్ ఓపెనింగ్ వీడియో ప్రూఫ్ ఉండాలి. అయితే డిస్పాచ్ కొంచెం ఈ 3 డేస్ చెయ్యము, చేయకపోవచ్చండి. ఎందుకంటే ఫెస్టివల్ కదా, అందరికీ ప్రాబబ్లీ కొంచెం స్టాఫ్ తక్కువ ఉంటారు కాబట్టి. ఇవాళ మండే కదా, ట్యూస్డే, వెనస్డే, థర్స్డే, ఫ్రైడే రోజు డిస్పాచ్ చేస్తాం. ఫ్రైడే ఆర్ సాటర్డే అనుకోండి. పాసిబిలిటీ ఉంటే ఇంకా ముందే చేపిస్తాను, కానీ ఒకవేళ లేకపోతే కనుక ఫ్రైడే ఆర్ సాటర్డే డిస్పాచ్ ఉంటుంది. ప్లీజ్ ఇది ఒకటి అర్థం చేసుకోండి, ఎందుకంటే అందరికీ ఫెస్టివలే కదా, సో అలా అనమాట. అండ్ మిస్ప్రింట్ ఎక్కడైనా ఉంటుంది అనుకునే తీసుకోండి. ఇవన్నీ కూడా సెకండ్స్ కాబట్టి చెప్తున్నాను. ఈ శారీ ప్రైస్ 615. ఫ్యాబ్రిక్ అయితే సెమీ తస్సర్ అండి, చాలా బాగుంది. ఒక డోలా మిక్స్డ్ తస్సర్. అండ్ బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చాలా బాగా వచ్చింది. ఈ విధంగా కాంట్రాస్ట్ బ్లౌజ్ విత్ బార్డర్స్ ఉంది. సో కొంచెం యూనిక్గా కావాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకండి, because అన్నీ కూడా డిజైనర్స్ చూపిస్తాను. సో ప్రతి శారీ డిజైనర్గా ఉంటుంది. సో ఇలా 1 on 1 పెట్టేస్తాను. ఇదైతే ప్యూర్ జార్జెట్ ఐటమ్, చాలా బాగుందండి. ఇది మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇట్లా చక్కగా కాంట్రాస్ట్ పర్పుల్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్. శారీ చూడండి, కలర్స్ చాలా బాగుంటాయి ఇవాళ వీడియోలో. సో 615 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. కింద కొంచెం మిస్ప్రింట్ ఉంది కదా, ఇక్కడ చిన్నగా పైపింగ్ చేయించండి, సరిపోతుంది. ఓకేనా? సో ఇట్లా ఇదైతే ప్యూర్ ముగ్దా శారీ అండి, బాగుంటుంది. ఇది మనకి పళ్ళు వస్తుంది అండ్ ఇట్లా బ్లౌజ్ కాన్సెప్ట్ వస్తుంది, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. శారీ డిఫరెంట్గా ఉంది. ఇది ముగ్దా అండి, 565 రూపీస్. శారీ అంతా కూడా కంచి బార్డర్స్ వచ్చింది, పైన చిన్న బార్డర్ వచ్చింది అండ్ కింద పెద్ద బార్డర్. పైన బార్డర్ చూడండి ఒక్కసారి ఎంత బాగుందో, చిన్నగా అట్లా స్మాల్ బార్డర్స్ వచ్చింది అండ్ కింద కొంచెం కంచి స్టైల్ బార్డర్ వచ్చింది. సో ఇవన్నీ కూడా మంచి డిఫరెంట్ డిజైనర్ కలెక్షన్స్, మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ప్యూర్ జార్జెట్ ఐటమ్ అండి. అసలు కలర్ అయితే సూపర్. ఇది అండ్ పళ్ళు వస్తుంది అండ్ ఇది బ్లౌజ్. అండ్ మధ్యలో ఏంటంటే గోల్డెన్ జరీ బూటాస్ వచ్చాయి. కలర్ సూపర్, అసలు మంచి ఫ్లోరల్ వచ్చింది. 585 షిప్పింగ్ అనేది అడిషనల్గా ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్స్ తీసుకొని మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. పైన బార్డర్ కనిపించేలాగా ట్రై చేస్తాను, 1 సెకండ్. యా, ఎంత బాగుంది కదా, pure georgette and self design కూడా ఉంది. ఎంత బాగుంది, బ్లాక్ జార్జెటే అండి ఇది కూడాను. ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకోండి బయట ఎంత ఉన్నాయి, మనం ఎంతకి ఇస్తున్నాం. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, ఎక్సలెంట్, మంచి మెంతి yellow colour combination, colour super అసలు. బ్లాక్ 575 షిప్పింగ్ ఉంటుంది. వన్ శారీ అయితే 70, 2 శారీస్ అయితే 120, 3 శారీస్ అయితే 140, ఇట్లా ఉంటాయి షిప్పింగ్ ఛార్జెస్. సో ఇది పళ్ళు వస్తుంది అండ్ ఇట్లా డార్క్ కలర్ కాంబినేషన్తో బ్లౌజ్ చాలా బాగుంది. కాంబో చాలా చాలా బాగుంది. Very very soft fabric, pure georgette. కొంచెం పైకి లాగరా శారీని.
585 షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. క్లియర్గా కోడ్తో సహా మెన్షన్ చేయండి. ఇప్పుడు చూపించబోయే శారీకి బ్లౌజ్ లేదు. అయితే మిస్ప్రింట్ అనేది ఇగోండి, ఇక్కడ బ్లూ లైన్ ఉంది, అంటే కొంచెం కొంచెం అద్దినట్టుగా ఉంది. పళ్ళు ఉంది, బ్లౌజ్ లేదు ఈ శారీలో. మళ్ళీ చెప్తున్నాను, 555 షిప్పింగ్ ఉంటుంది. ఇగోండి, ఇక్కడ బ్లూ లైన్ కనిపిస్తుంది కదా, ఇది డిఫెక్ట్. ఇది కూడా మనకి లైట్గా ఒక మంచి ఏమంటారు మిక్స్డ్ తస్సర్ మెటీరియల్ లాగా అనిపిస్తుంది. డైయింగ్ చేసిన ఫ్యాబ్రిక్స్ అనమాట, చాలా బాగుంటాయి. ఇవన్నీ టై అండ్ డైస్ అనమాట, సూపర్గా ఉంటాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఈ శారీ నాకు చాలా నచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. హై అండ్ మిక్స్డ్ మెటీరియల్ అనమాట, చాలా సాఫ్ట్గా ఉంటుంది. అయితే దీనికి ఇట్లా డిఫరెంట్గా బ్లౌజ్ కాన్సెప్ట్ పేర్ చేశారు, బాగుంది. ఒకసారి బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇట్లా డిఫరెంట్గా ఉంది బ్లౌజ్ కాన్సెప్ట్ అనేది, కంప్లీట్గా డిఫరెంట్గా ఉంది. ఓన్లీ 585. అసలు ఎంత యూనిక్గా ఉందో. మేము అట్లా రెడ్ పేర్ చేసుకోము బ్లూ మీద కానీ అంటే కనుక go with some floral blouse. మనకి కలంకారీలో ఇట్లా ఫ్లోరల్ బ్లౌజెస్ ఉంటాయి కదండి, అవి పేర్ చేయండి, చాలా బాగుంటాయి. అండ్ నెక్స్ట్ లైట్ కలర్ ఎంత బాగుంది పట్టుకోమా. ఇది కూడా ముగ్ధ అండి, పళ్ళు అండ్ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. సూపర్ అసలు శారీ. ఇగోండి, ఇది చీర. కలర్ సూపర్ అండి, matte colour. It's not a regular colour, కంప్లీట్గా మ్యాట్ కలర్ వస్తుంది మీకు, బాగుంటుంది కట్టుకున్నా కూడా. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇది కూడా మనకి మిక్స్డ్ మెటీరియల్, చాలా సాఫ్ట్గా ఇంచుమించు డోలా లాగానే ఉంటుంది. పళ్ళు ఉంది కానీ బ్లౌజ్ లేదండి. సో నో బ్లౌజ్ ఈ శారీకి, ఓకేనా. శారీ ప్రైస్ 555, బ్లౌజ్ లేదు. ఓకే, మీరు మంచిగా కాంట్రాస్ట్ పే చేసుకోండి, సరిపోతుంది. బ్లౌజ్ లేదు కాబట్టి 555లో ఇచ్చేస్తున్నా. బ్లూకి ఇది కూడా బ్యూటిఫుల్ సాఫ్ట్ మెటీరియల్ అండి. ఆల్మోస్ట్ ఇంచుమించు మనకి డోలా లాగా అనిపిస్తుంది, కానీ డోలా అయితే కాదు, ఇంకా high end fabric. Contrast blouse, దీనికి కూడా రెడ్ ఇచ్చాడు, కానీ కలర్ మాత్రం ఏముంది కదా, అస్సలు మిస్ చేసుకోవద్దు డియర్ వన్స్. ఎక్సలెంట్గా ఉంది శారీ, ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది హై ఎండ్ ఫ్యాబ్రిక్, ఆల్మోస్ట్ మనకి 1000+ ఉంటుంది శారీ కాంబినేషన్, కలర్ కాంబినేషన్ అంత బాగుంది. ఇదిగోండి బ్లౌజ్ వస్తుంది, కంప్లీట్గా matte colour, onion pink shade, అద్రిపోయిందండి piece మాత్రం. డబల్ బార్డర్ వచ్చింది, మిస్ప్రింట్ ఉంది కదా పైన, చూపిస్తాను ఆగండి. ఇగోండి ఇక్కడ మిస్ప్రింట్, ఇగోండి అది ఎక్కడ వస్తుందో తెలీదు, బట్ స్టిల్ మిస్ప్రింట్ అయితే ఉంది. అక్కడ చూపిరా, అది ఎక్కడ వస్తుంది, అది చూపి, తిప్పు కొంచెం ఇటు తిప్పు అంటున్నా. ఇగోండి ఇక్కడ మిస్ప్రింట్ కనిపిస్తుంది కదా, అటు తిప్పు. కొన్నిసార్లు బేకింగ్ సోడా లేసి వాష్ చేస్తే పోతుంది, కానీ నేను గ్యారంటీ ఇవ్వలేను ఫ్రెండ్స్, ముందే చెప్తున్నాను. నచ్చిన వాళ్ళే తీసుకోండి, కలర్ అయితే బాగుంది.
పళ్ళు, blouse and sari. Colour awesome, awesome, awesome. Yellow with black చాలా బాగుందండి. ఇది కూడా అంతే, మంచి జార్జెట్ ఐటమ్, ఎక్సలెంట్గా ఉంది శారీ కలర్. మిస్ప్రింట్ కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, ఇగోండి 1 2 ఇట్లా చిన్నగా ఇక్కడ బార్డర్ దగ్గర ఉంది. అండ్ చిన్న బ్లౌజ్, చిన్న ప్రింటెడ్ బ్లౌజ్ వచ్చింది, స్మాల్ ప్రింటెడ్. ఇక్కడ అంటే ఒకటే ప్లేస్లో ట్యాప్ అవుతుంది కదా బ్లూ కలర్, అట్లా అయింది. సో చాలా సాఫ్ట్గా ఉంది మెటీరియల్ అయితే, కలర్ కూడా అంతే బ్యూటిఫుల్ ఉంది. 585 షిప్పింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు ఇంచుమించు డోలా కన్నా హై ఎండ్గా ఉండేవే. సో డోలా అని చెప్పలేను నేను, అసలు డోలాతో కంపారిజన్ లేదు. బాగుంటాయి కలర్స్ అయితే బాగున్నాయి. ఇది జార్జెట్ అండి. నేను ఓపెన్ వీడియో చెయ్యను కదా, అలవాటు లేదు నాకు. సో ఇట్లా నార్మల్గా చూపించాలంటే మస్తు టైం పడుతుంది, కానీ ఇవి అలా చూపిస్తేనే మీకు లుక్ తెలుస్తాయని చెప్పి నేను చేయడమే. అసలు మామూలుగా పెట్టేసిన అయిపోతుంది. పైన బార్డర్ చూసారు కదా ఇట్లా, <coughs> సారీ, <coughs> పైన కింద కూడా అదే బార్డర్స్. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఇవి, ఎందుకో చెప్తాను. ఇంకా మార్కెట్లోకి డిజైన్ రిలీజ్ అవ్వలేదు. నేను ఇద్దరు ముగ్గురివి సెలబ్రిటీస్వి చూశాను, ఇప్పుడు ట్రెండ్ అవుతుంది ఈ డిజైన్ ఎస్పెషల్గా. అండ్ ఇవంతా ప్యాటర్న్స్ మీ అందరికీ తెలుసు, ఇవి అసలు మామూలుగా నడవట్లేదు. బ్లౌజ్ కూడా చాలా యూనిక్గా ఇచ్చారు. సో మీరు మంచిగా పేర్ చేయించి క్లోజ్డ్ నెక్ పెట్టించుకుంటే కనుక, స్ట్రైట్గా క్లోజ్డ్ నెక్ పెట్టించుకుంటే కనుక చాలా బాగుంటుంది. ఇది కూడా అంతే అండి, ఒక బ్యూటిఫుల్ హై ఎండ్ పీసెస్ ఇవన్నీ. పైన కూడా మనకి కడి బార్డర్ వచ్చింది, కింద కూడా కడి బార్డర్ వచ్చింది. మంచి బడ్జెట్ ఫ్రెండ్లీ పీసెస్ అనుకోవచ్చు. ఈ శారీకి బ్లౌజ్ లేదండి, జార్జెట్ ఐటమే, బ్లౌజ్ లేదు. కలర్ బాగుంది, 550 రూపీస్ ఓన్లీ. సో దీని మీద మంచి నేవీ బ్లూ పేర్ చేయండి, కొంచెం స్ట్రైట్గా బాగుంది. 550 rupees only. So మీకు నచ్చినట్టు స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత ఈ వీడియోలో రేర్ ఆఫ్ రేరెస్ట్ కాంబినేషన్స్ ఇవి, రేర్ ఆఫ్ రేరెస్ట్. అసలు పింక్కి కలర్ నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్. ఇదిగోండి బ్లౌజ్. నమ్ముతారా ఫ్రెండ్స్, నేను ఇవి 1940 రూపీస్కి చూశాను నేను. అండ్ శారీలో స్పెషాలిటీ ఏంటో చెప్తాను మీకు. కింద ఈ బార్డర్ వచ్చింది కదా, పైన ఫ్యాన్సీ బార్డర్ మీరు ఒకసారి చూసుకోండి. సో పైన కింద కూడా డిఫరెంట్గా ఉంటుంది బార్డర్స్, చాలా యూనిక్గా ఉంది. పింక్కి dark colour combination, very rare of rarest. మీరు చూసారా ఇప్పటివరకు ఈ కలర్? చూస్తే కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. And next is very soft fabric. ఇది ఎట్లా ఉందంటే ముట్టుకుంటే ఇట్లా పోయేలాగా ఉంది. దీని మీద ఇక్కడ నంబర్స్ రాశారండి, బట్ ఇది మీకు వాష్ తర్వాత వెళ్ళిపోతుంది. అండ్ ఇట్లాగా బ్లౌజ్ వచ్చింది. అది ఇదంతా కూడా thread borders. So thread borders అనేటప్పటికి భయపడాల్సిన పని లేదు, because చాలా సాఫ్ట్గా ఉంటుంది. అండ్ మీకు వాష్ తర్వాత ఎటువంటి ప్రాబ్లం రాదు. ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట. 555 షిప్పింగ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి ఇట్లా కొంచెం కోరా కైండ్ ఆఫ్ జార్జెట్లోనే మిక్స్డ్ ఫ్యాబ్రిక్ అండి, ఓకేనా. మంచిగా బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది మాత్రం థ్రెడ్ వీవింగ్ కాదు, సారీ జరీ వీవింగ్ కాదు, ముందే చెప్తున్నా.
ఇది మొన్న ఫ్రెష్ వెండార్స్ నుండి వచ్చిన ప్రైస్ చూసాను నేను. ఇప్పుడు మనం ఇచ్చే ప్రైస్కి ఇది హోల్సేల్ ప్రైస్ రన్ అవుతుంది. మరి ఎందుకు మీకు ఇంత తక్కువ వస్తుందంటే we sell in seconds కాబట్టి. మీరు చూస్తున్న చిన్న ప్రింటెడ్ అంతా కూడా బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఒక beautiful georgette sari, 555 shipping charges ఉంటాయి. సో నచ్చిన వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. కలర్ అయితే సూపర్ ఉందండి. ఒకసారి ఓపెన్ చేస్తాను. Pure georgette item, designer concept అనమాట. ఇదిగోండి, ఇది బ్లౌజ్ కదా. అయితే మీకు పళ్ళులో ఇదిగోండి మిస్ప్రింట్ ఇక్కడ ఉంది. అండ్ కిందంతా కూడా కొంచెం మిస్ప్రింట్ ఉంది. కాకపోతే ఇదంతా మీకు ఒక చిన్న పైపింగ్ చేయిస్తే పోతుంది. పళ్ళు లైట్గా ఉంది కదా, డిజైన్ రావడమే ఇట్లా వచ్చిందా? డిజైన్ రావడమే అలా వచ్చింది. ఓకే, సో మనకి బార్డర్లో కొంచెం మిస్ప్రింట్ ఉంది ఫ్రెండ్స్. ఇగోండి, 595 షిప్పింగ్. చాలా బాగుంటుంది పీస్. ఇంత మిస్ప్రింట్ పెట్టుకొని 595 అంటే నేను ఏం చేయలేను, because అసలు మామూలుగా లేదు క్వాలిటీ, చాలా బాగుంది. ఇది పళ్ళు వస్తుందండి అండ్ ఇది బ్లౌజ్. శారీలో మీకు డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్, చాలా యూనిక్గా వచ్చింది. ఇట్లా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. 595 షిప్పింగ్ ఉంటుంది. పైన కూడా మనకి చిన్న బార్డర్స్, కింద వచ్చేటప్పటికి ఇట్లా స్టెప్ గ్యాప్ బార్డర్ స్టైల్లో ఇచ్చారు. బాగుంది పీస్. ఇది కూడా అంతే, కొంచెం మ్యాట్ కలర్, పళ్ళు, బ్లౌజ్. ఇది నా సెలెక్షన్ కాదు, బలవంతం మీద అలా వేయబడింది అనమాట. కానీ ప్రైస్ అందుకనే మనం తగ్గించి పెట్టుకుంటాం. పళ్ళులు బ్లౌజులు ఉన్నాయి ఎందుకు ఇంత తక్కువ అంటే మన సెలెక్షన్ కాదు ఇది. నేను ఇట్లాంటివి సెలెక్ట్ చెయ్యను ఫస్ట్, అట్లా పడిపోతాయి అంతే. నెక్స్ట్ వన్ వేసి బాగుందండి. ఇంగ్లీష్ గ్రీన్ బ్లౌజ్, పళ్ళు. 40 శారీస్ చూపిస్తున్నాను, మీ ఓపిక ఎన్ని తీసుకుంటారో తీసేసుకోండి. బ్లౌజ్ పేపర్వి బ్లౌజ్ కూడా వచ్చింది. ₹575 ఓన్లీ. కొంచెం పైకి లాగురా. 575 ఓన్లీ. పర్పస్ అన్ని నా దగ్గర ఉంది. జార్జెట్ పళ్ళు, ఇది బ్లౌజ్. ఇది ఈ కలర్ బ్లౌజ్ అండి, చెక్స్లోనే వచ్చింది. అది కూడా జస్ట్ ₹565. శారీ సూపర్ ఉంది.
ఇది కూడా జార్జెటే. ఇది బ్లౌజ్ వస్తుంది, మ్యాట్ కలర్. జస్ట్ 555 అండి, షిప్పింగ్ ఉంటుంది. పైన కూడా చూడండి, ఇట్లా వస్తుంది బార్డర్ మీకు. సో మీ కలర్ కాంప్లెక్స్కి తగ్గట్టు ఏ కలర్ బాగుంటుందో చూసి ఆర్డర్ పెట్టుకోండి. ఇది కూడా నా సెలెక్షన్ కాదు. అబ్బా దారుణం, దీనికైతే డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చిండ్రు. ఈ బ్లౌజ్ దీనికి పనికిరా, తీసిపడే. అరే నాటేసి మరీ పంపించిండ్రు. ఈ బ్లౌజ్ దీనిలో కాదండి, పేర్ చేసి వచ్చింది, కానీ బ్లౌజ్ నచ్చలే నాకు. దీనిలో అది కాదు, పెట్టి పంపిండ్రు అట్లా. 550 రూపీస్. బ్లౌజ్ లేదనుకునే తీసుకోండి. ఈసారి పక్కన పడేమా. తీసే. పళ్ళు అండ్ ఇది బ్లౌజ్ అండి, స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇది శారీ బాగుంది. ఇందాక చెప్పినట్టు ఇది కూడా థ్రెడ్ బార్డరే అండి, జరీ బార్డర్ కాదు. డైలీ వేర్కి బాగానే ఉంటుంది. ఇదంతా కూడా మనకి థ్రెడ్ బార్డర్తోనే బ్లౌజ్ ఇచ్చారు. 545. కలర్ చాలా బాగుంది, ఏమంటారు సీ గ్రీన్ అంతే. పళ్ళు అండ్ బ్లౌజ్. ఇది శారీ 575 రూపీస్. పైన చిన్న ప్రింటెడ్ బార్డర్ వచ్చింది, ఇగోండి ఇట్లా స్మాల్ ప్రింటెడ్ బార్డర్, 575. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ పీస్. ఇది పళ్ళు వస్తుంది, ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ముడేసి ఉందా చూడు, ఇది కుట్టేసే ఉంది. ఓకే, ఇదిగోండి 585 ప్యాటర్న్స్ అంటారండి వీటిని. ఇదిగోండి ఇట్లా పైన చిన్న బార్డర్. సో వైట్ స్పెషల్గా చర్చ్ పర్పస్ చాలామంది మేడం వైట్స్ ఉన్నాయని అడుగుతారు. సో వైట్ ఈ కాంబో వేరే లెవెల్ అసలు. ఆరెంజ్కి శాండల్ షేడ్ జార్జెట్ అండి. పళ్ళు, ఇదిగోండి బ్లౌజ్. అసలు కాంబినేషన్ వేరే లెవెల్ ఉంది. 585 అండి, జార్జెట్ ఐటమ్.
ఇది కూడా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. పళ్ళు, బ్లౌజ్. బ్లౌజ్ లేదా? ఉంది కదరా బ్లౌజ్. ఇది small printed blouse. Sorry, blouse ఉందండి, బ్లౌజ్ ఉందండి, మేము చూసుకోలేదు. 575 రూపీస్. పైన కూడా చూడండి, ఇది బార్డర్స్ ఎంత బాగుంది, colour combination awesome again. So పళ్ళు అండ్ స్మాల్ ప్రింటెడ్ బ్లౌజ్. లాస్ట్ ఇంకా 2 శారీస్ ఉన్నాయండి. కలర్ ఆసమ్. ఇట్లా చక్కగా బ్లౌజ్ కాన్సెప్ట్ కూడా చూడండి, డిజైనర్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చింది. అండ్ ఇది శారీ. వావ్, 585 షిప్పింగ్ ఉంటుందండి. అయిపోయినా ఇది వేసినాక సరే. మ్యాట్ కలర్ అండి. అసలు ఈ వీడియోలో నాకు నచ్చిన ఏకైక ఏమంటే ఇంగ్లీష్ కలర్ అంటే ఇదే అనుకోవచ్చు. ఇది ఒకటి, ఆనియన్ పింక్ ఒకటి, 3 కలర్లు మొత్తం ఇంత బాగా వచ్చాయి. అండ్ ఇది ఎందుకు ఇంత ప్రైస్ అంటే ఇది సెల్ఫ్ వీవింగ్ ఉంది. ఇవన్నీ కూడా మీకు 1200 అట్లా సెల్ చేస్తున్నారు. మామూలు డోలా శారీలే 800 సెల్ చేస్తున్నారండి. మనం కొంచెం ఒక 50 రూపీస్ పెట్టుకుంటేనే మేడం షిప్పింగ్ ఛార్జెస్ తగ్గియండి, ఇంకేంటి బార్గెనింగ్ అసలు చేయకండి ప్లీజ్. మేము పెట్టుకునే మార్జిన్స్ చాలా తక్కువ. మొన్న ఎవరో ఒక మేడము, నాకు నేమ్ గుర్తు రావట్లేదు సారీ, ఎవరితో వీడియో షేర్ చేసి మేడం వాళ్ళకిలాగే మీరు కూడా చక్కగా లో మార్జిన్స్లో ఇస్తారు కాబట్టి ఇంత సేల్ నడుస్తుంది అని అన్నారు. So I'm very thankful. మేము ఇచ్చే ప్రైసెస్ చాలా చాలా తక్కువ, నేను పెట్టుకునే మార్జిన్స్ చాలా తక్కువ. I hope you understand. And ఈ కాన్సెప్ట్ నచ్చిన వాళ్ళు మీ ఫ్రెండ్స్ అండ్ ఎవరికి షేర్ చేయండి. అండ్ ఇది మన వీడియో. అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. సో ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ కదండి. సో మనందరి లైఫ్స్లో ఇలాగే అంటే స్పిరిచువల్గా చెప్పాలి ఏంటి అంటే మన లోపడున్న ఇన్నర్ లైట్ని మనము తెలుసుకోవాలన్నమాట. That is the significance of Diwali అంటా నేను. అంటే మన లోపడే ఒక బ్యూటిఫుల్ లైట్ ఉంది, ఆ లైట్ ఏంటి అనేది తెలుసుకోవడమే అసలైన దివాళీ అనమాట. సో దాని పర్పస్ మనం ఏం చేయాలంటే ఇన్నర్ జర్నీ చేయాలి. సో బయట జర్నీ కాదు, inner journey. Go within. Who am I is a question to be answered. So ఇది ప్రతి ఒక్కరు తెలుసుకున్నప్పుడే మన లోపల నుంచి వచ్చే ఆనందం అసలైన ఆనందం అనమాట. సో ఆ లైట్ని మనం వెలిగించాలి అని అంటే కంపల్సరీగా ధ్యానం చేయాలి. సో ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస అనమాట. ఎంక్వైరీ. రమణ మహర్షి చెప్పారు కదా, who am I. So మన ఇన్నర్ లైట్ని మనం లైట్ చేసిన మనం తెలుసుకున్నప్పుడే మనం అసలైన ఆనందంలోకి అడుగు పెడతాం అనమాట. అది నేను చెప్పాలనుకుంటున్నాను. Diwali is all about festival of lights కాబట్టి మన ఇన్నర్ లైట్ని మనం తెలుసుకుందాం. అప్పుడే అసలైన ఆనందం అంటే మనకు తెలుస్తుంది. సో మీ అందరికీ కూడా మళ్ళీ మళ్ళీ దీపావళి శుభాకాంక్షలు. Thank you so much for watching.